హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి quality PDF notes and materials మీకు ఫ్రీగా అందించబడతాయి. అదేవిధంగా టీజీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా మన యొక్క యాప్లో అందుబాటులో ఉంది. యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా యాప్ని డౌన్లోడ్ చేసుకుని 5 స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. ఎగ్జామ్స్ అన్నీ మీరు డైలీ రాసే ప్రయత్నం కూడా చేయండి మిత్రమా. రైట్, ఇక మొదటి అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, నర్సింగ్ ఆఫీసర్ ఫలితాలు అయితే విడుదలయ్యాయి. త్వరలో ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే ఇవ్వబోతున్నారు. రైట్ మిత్రమా, వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. సో నర్సింగ్ ఆఫీసర్లు, స్టాఫ్ నర్స్ పరీక్ష ఫలితాలను Medical and Health Recruitment Board సోమవారం విడుదల చేసింది. గత నవంబర్లో 2320 నర్సింగ్ పోస్టులకు రాష్ట్ర ప్రభుత్వం కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ నిర్వహించింది. ఈ ఉద్యోగాలకు దాదాపుగా 42,244 మంది దరఖాస్తు చేసుకోగా 40,423 మంది హాజరయ్యారు. పరీక్షలు రాసి దాదాపు 5 నెలల తర్వాత ప్రభుత్వం ఫలితాలను విడుదల చేసింది. మెడికల్ బోర్డు వెబ్సైట్లో మార్కులను అయితే అందుబాటులో ఉంచామని చెప్పారు. సో అభ్యర్థులు తమ మార్కుల వివరాలను చెక్ చేసుకోవాలని మెడికల్ బోర్డు ఒక ప్రకటనలో తెలిపింది. ప్రస్తుతం నార్మలైజేషన్ ఫైనల్ కీ మార్కులు మాత్రమే విడుదల చేశామని, సో ఇదివరకే ప్రభుత్వ ఆసుపత్రిలో కాంట్రాక్ట్ అవుట్సోర్స్ ఉద్యోగులుగా పనిచేస్తున్న అభ్యర్థులకు వెయిటేజీ మార్కులు కలిపిన తర్వాత ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ రిలీజ్ చేస్తామని బోర్డు తెలిపింది. కాగా ప్రభుత్వం గతేడాది 6,956 నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి సంబంధించి భర్తీ అయితే చేసింది. సో గతంలో, సో ఈ ఏడాది మరో 2,322 పోస్టులను భర్తీ చేస్తుంది. 2 సంవత్సరాలు దాదాపుగా 9,278 పోస్టులను భర్తీ చేపట్టింది. ప్రస్తుతం అన్ని హాస్పిటల్లో సరిపడా నర్సింగ్ ఆఫీసర్లు అందుబాటులో ఉన్నారు. కొత్తగా ఏర్పడుతున్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో త్వరలో సేవలు అందుబాటులోకి రానున్నాయి. సో అలాగే కొన్ని హాస్పిటల్లో అప్గ్రేడేషన్ జరుగుతుంది. సో కొత్తగా రిక్రూట్మెంట్ అవుతున్న నర్సింగ్ ఆఫీసర్ సేవలు ఈ హాస్పిటల్లో ఉపయోగించుకున్నట్టు ఆరోగ్య శాఖ అధికారులు అయితే చెప్పారు. త్వరలోనే మల్టీపర్పస్, అదేవిధంగా ల్యాబ్ టెక్నీషియన్, ఫార్మసిస్ట్ పోస్టుల ఫలితాలను కూడా విడుదల చేస్తామైతే చెప్పడం జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకుంటే కొన్ని జాబ్ నోటిఫికేషన్స్ ఉన్నాయి. వాటికి సంబంధించిన అంశాన్ని ఒకసారి మనం గమనించినట్లయితే నేవీ చిల్డ్రన్స్ స్కూల్లో టీచింగ్ పోస్టులు అయితే ఉన్నాయి. సో వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టుల భర్తీకి నేవీ చిల్డ్రన్స్ స్కూల్ న్యూఢిల్లీ నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. ఆసక్తి, అర్హత గల అభ్యర్థులు ఆఫ్లైన్ ద్వారా మే 14 తేదీలోపు అప్లై చేసుకోవచ్చు. సో ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్లో మాత్రమే దరఖాస్తు చేయాలని ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. సో పోస్టులు ఒకసారి చూసుకున్నట్లయితే పీజీటీ హిస్టరీ ఉంది, టీజీటీ మ్యాథ్స్ ఉంది. అదేవిధంగా ప్రైమరీ టీచర్ పోస్టులు ఉన్నాయి, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్ పోస్టులు ఉన్నాయి, లైబ్రరియన్ ఉన్నాయి, డ్యాన్స్ టీచర్ ఉంది, మ్యూజిక్ టీచర్, అదేవిధంగా అక్యుపేషనల్ థెరపిస్ట్ ఉంది, స్పీచ్ థెరపిస్ట్, అదేవిధంగా career counsellor support staff. So ఇవన్నీ పోస్టులు అక్కడ వేకెన్సీస్ ఉన్నాయి. సో ఎలిజిబిలిటీ పోస్టును అనుసరించి 10వ తరగతి, ఏదైనా బ్యాచిలర్ డిగ్రీ, లైబ్రరీ సైన్స్లో డిగ్రీ, అదేవిధంగా ఏదైనా పోస్ట్ గ్రాడ్యుయేట్, అదేవిధంగా డిఎడ్, అదేవిధంగా బీఓటీ లాంటి ఈ కోర్సెస్ ఉన్నవారు ఎలిజిబుల్ అని చెప్పారు. సో టీటీసీ ఉన్నవారు కూడా ఈ యొక్క ప్రైమరీ టీచర్కి మీరు ఎలిజిబుల్ అనేది అవుతారు. నెక్స్ట్ ఇక లాస్ట్ డేట్ మే 14 ఉంది. సో సెలక్షన్ ప్రాసెస్ ఒకసారి రాత పరీక్ష, ఇంటర్వ్యూ, నమూనా తరగతుల ద్వారా ఎంపిక చేస్తారు. సో ఎగ్జామ్ ఉంటుంది, ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. అంటే డెమో క్లాస్ అనేది ఇవ్వాల్సి అనేది ఉంటుంది. సో ఇది ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది, ఆన్లైన్ ద్వారా లేదు. ఆర్డినెన్స్ క్లాతింగ్ ఫ్యాక్టరీలో రీసెర్చ్ అసిస్టెంట్కి సంబంధించిన పోస్టులు ఉన్నాయి. సో రీసెర్చ్ అసిస్టెంట్ పోస్టుల భర్తీకి ఆర్డినెన్స్ క్లాతింగ్ ఫ్యాక్టరీ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆసక్తి, అర్హత గల అభ్యర్థులు సో ఆన్లైన్ ద్వారా మే 15వ తేదీ వరకు అప్లై చేసుకోవాలని చెప్తున్నారు. సో పోస్టులు రీసెర్చ్ అసిస్టెంట్కి సంబంధించిన పోస్టులు ఒకటి ఉన్నాయి. సో అదేవిధంగా రీసెర్చ్ అసిస్టెంట్కి సంబంధించిన ఏజీవీఏకి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. సో ఎలిజిబుల్ పోస్ట్ని అనుసరించి సంబంధిత ట్రేడ్లో బీటెక్ లేదా బీఈ పూర్తి చేసి ఉండాలి. సో వయోపరిమితి కనిష్టం 21, గరిష్టం 27 ఏళ్ళు ఉండాలి. నిబంధనలు అనుసరించి సంబంధిత వర్గాలకు వయోపరిమితి ఉంటుంది. సో ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. మే 15 లాస్ట్ డేట్ ఉంది. సో సెలక్షన్ ప్రాసెస్లో నెట్, గేట్ స్కోర్ ఆధారంగా ఎంపిక చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ ఐహెచ్ఎంసీలో ఇంజనీరింగ్ పోస్టులకు సంబంధించిన వేకెన్సీస్ ఉన్నాయి. సో ఎవరైనా అప్లై చేసుకున్న అభ్యర్థులు ఉంటే చేసుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ ఉర్దూ ఉపాధ్యాయ దరఖాస్తులపై ఆరా, ప్రభుత్వ పాఠశాలలో భర్తీ కాని పోస్టులు, ఇంటర్ చదువుతున్న విద్యార్థులకు కౌన్సిలింగ్. సో ఈనాడు హైదరాబాద్కి సంబంధించిన అంశం ఇది, హైదరాబాద్ జిల్లాకి. సో ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో ఉర్దూ భాష బోధించే ఉపాధ్యాయుల కోసం విద్యాశాఖ ముందస్తు ప్రణాళికను రూపొందిస్తుంది. హైదరాబాద్లోని ప్రభుత్వ పాఠశాలలో సెకండ్ గ్రేడ్ ఉపాధ్యాయులు తగిన సంఖ్యలో లేకపోవడంతో, పోస్టులు భర్తీ కాకపోవడంతో అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. డిఎస్సి 2024 నోటిఫికేషన్లో 184 పోస్టుల భర్తీకి ప్రభుత్వం ప్రకటన జారీ చేయగా కేవలం 80 మంది మాత్రమే దరఖాస్తు చేసుకున్నారు. తాజాగా ఉపాధ్యాయ అర్హత పరీక్షకు దరఖాస్తు చేసుకున్న వారి వివరాలను సేకరిస్తున్నారు. ఉర్దూ మాధ్యమంలో రిజర్వేషన్లు అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించడంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు దామాషా పద్ధతిని కేటాయించారు. నగరంలో ముస్లిమేతరులు ఉర్దూ మాధ్యమంలో ఇంటర్, డిఈడి పూర్తి చేసిన వారు లేకపోవడంతో సో ఉర్దూ ఉపాధ్యాయ పోస్టులు మిగిలాయని జిల్లా విద్యాశాఖ అధికారి తెలిపారు. ఉర్దూ మాధ్యమంలో డిఈడి చేసినటువంటి భవిష్యత్తులో వారికి ఖచ్చితంగా ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసినప్పుడు వీరికి 100% అవకాశాలు లభిస్తాయని విద్యాశాఖ అధికారులు తెలియజేశారు. సో మిగిలితే బ్యాక్లాగ్ జాబితాలోకి. టీచర్ల భర్తీ ప్రక్రియలో మిగిలిన పోస్టులను బ్యాక్లాగ్ జాబితాలోకి పంపుతున్నారు. భవిష్యత్తులో ప్రభుత్వం టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇస్తే జిల్లాలో ఉర్దూ పాఠశాలలోని విద్యార్థులు, ఉపాధ్యాయుల నిష్పత్తిలో పోస్టులను లెక్కించి బ్యాక్లాగ్ పోస్టులను అదనంగా వచ్చిన వాటిని కలిపి నోటిఫికేషన్ అయితే జారీ చేయనున్నారు.
రెండు వర్గాల నుంచే ఈ యొక్క ఉర్దూ మీడియం అభ్యర్థులు ఉంటారు. సో ముస్లిమ్స్ అండ్ బీసీ వర్గానికి చెందిన అభ్యర్థులు మాత్రమే ఉంటారు. సో నగరంలో ఉర్దూ మాధ్యమంలో చదువుతున్న వారు తక్కువ. ఉర్దూ మాధ్యమంలో 10వ తరగతి వరకు చదువుకున్న ఇంటర్, డిగ్రీ, ఇంజనీరింగ్ చదివేందుకు ఆంగ్ల మాధ్యమాలను ఎంచుకుంటున్నారు. ఓసీ, బీసీ వర్గాల నుంచి డిఈడి పూర్తి చేసిన వారు ఉపాధ్యాయ పోస్టులకు దరఖాస్తు చేసుకుంటున్నారు. సో 10 ఏళ్ల నుంచి టీచర్ల పోస్టుల నోటిఫికేషన్లు జారీ చేస్తున్న రిజర్వేషన్ల ప్రకారం సరైన సంఖ్యలో అభ్యర్థులు లభించడం లేదని విద్యాశాఖ అధికారులు అయితే తెలుపుతున్నారు. సో మొత్తానికి ఉర్దూ మీడియంకి సంబంధించినటువంటి బ్యాక్లాగ్ అవుతున్నాయి. సో అక్కడ టీచర్స్ లేరు. సో మిగతా ఎవరు అవసరం ఉన్నారో డిఈడి చేసిన వాళ్ళని, అందుబాటులో ఉన్న అభ్యర్థులు, ఉర్దూ చదివినటువంటి అభ్యర్థులను సో మళ్ళీ విద్యాశాఖ అధికారులు మన విద్యా వాలంటీర్ లాగా సో ఆ విధంగా తీసుకోవడానికి ప్రయత్నం అనేది చేస్తున్నారు. సో ఇన్ ఫ్యూచర్లో ఈ 100% రిజర్వేషన్ స్పెషల్ డిఎస్సి ఉర్దూ లాంటిది పెట్టినట్లయితే సో ఉర్దూ మీడియంలో చదివిన వాళ్ళకు ఆ పోస్టులన్నీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే, మీకు మీరు ఈ అబద్ధాలు చెప్పుకోకండి. నాకు ఇంకా సమయం కాలి, వచ్చే వారం నుంచి పని ప్రారంభిస్తా, ఇంకొన్నాళ్ళు అయితే కానీ నేను పని చేయలేను. చాలామంది తమకు తాము తరచూ చెప్పుకునే అతిపెద్ద అబద్ధాలు ఇవి. కఠిన వాస్తవం ఏమిటంటే సమయము, జీవితం మీకోసం వేచి ఉండవు. ప్రణాళికలను వేగంగా రూపొందించుకొని సత్వరం కార్యాచరణకు దిగండి. అప్పుడే మీరు గెలుపు తీరాలను చేరుకోగలుగుతారు. సో గమనించే ప్రయత్నం చేయండి. సో విద్యా ఉద్యోగ సమాచారం, ఇస్రోలో 63 సైంటిస్ట్ పోస్టులకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే కనిపిస్తుంది. డిఆర్డిఏలో న్యూఢిల్లీలో 30 అప్రెంటిస్లకు సంబంధించిన ఒకటి మనకు కనిపిస్తూ ఉంది. ఇక నెక్స్ట్ ఇక్కడ గ్రూప్ 1 కేసులో A2 ఆఫీస్లో సోదాలు, హైదరాబాద్లో మధుసూదన విచారణ. సో అమరావతికి సంబంధించిన అంశం ఇది, ఏపీకి. జీపీఓ పరీక్షకు రంగం సిద్ధం, త్వరలో విధి విధానాలు ప్రకటించనున్న టీజీపీఎస్సీ. కమిషన్ ప్రతినిధులతో రెవెన్యూ అధికారుల చర్చలు. 10,941 పోస్టులకు 6,120 అప్లికేషన్లు. స్క్రీనింగ్ టెస్ట్ మాదిరిగానే ఎగ్జామ్, ప్రశ్నలు ఎలా ఉండాలనే దానిపై డిస్కషన్ అయితే నడుస్తుంది. మొత్తానికి ఈ విఆర్ఓ, విఆర్ఏలకు అయితే ఎగ్జామ్స్ అయితే మామూలుగా స్క్రీనింగ్ టెస్ట్ పెట్టబోతున్నారు. సో వాళ్ళందరికీ వారికి అపాయింట్మెంట్స్ ఇస్తారు. సో మిగిలినటువంటి పోస్టులని అవుట్సోర్సింగ్ పద్ధతిన తీసుకుంటారా లేకుంటే కాంట్రాక్ట్ పద్ధతిన తీసుకుంటారా అనేది ఇంకా అయితే నిర్ణయం తీసుకోలేదు. సో దానికి సంబంధించిన ఇలా ఎగ్జామ్ అయిన తర్వాత అప్డేట్ అనేది మనకు తెలుస్తుంది. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఇంకే అప్డేట్స్ ఉన్న మీకు అందించే ప్రయత్నం చేస్తాం. Thank you, thank you so much.